ప్రపంచవ్యాప్తంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఓజీ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమాపై ఉన్న క్రేజ్ అసాధారణ స్థాయిలో ఉంది. సినిమా విడుదలైన తర్వాత ప్రపంచవ్యాప్తంగా థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ అభిమానులు జరుపుతున్న పండగ అయితే మామూలుగా లేదు. తాజాగా ఈ సినిమా సంబంధించి యుఎస్ రివ్యూ అందుబాటులోకి వచ్చింది. సినిమా చూసిన అక్కడ అభిమానులు ఈ సినిమాపై తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు ఓజీ సినిమాపై పెట్టుకున్న భారీ అంచనాలను ఈ చిత్రం అందుకుందని మనకి యుఎస్ రిపోర్టు చెప్తా ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ పాత్రలో అద్భుతంగా నటించారని, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్, స్టైల్ అభిమానులకు విందు భోజనంలా ఉందని చెప్తా ఉన్నారు. సినిమాలోని యాక్షన్ సన్నివేశాలు, ఎలివేషన్ సీన్స్ ప్రేక్షకులను థియేటర్లో సీట్లలోంచి లేసేలా చేశాయి అని అంటున్నారు. ఓజీ సినిమా క్లైమాక్స్ మరియు ఇంటర్వెల్ సీను, పవన్ కళ్యాణ్ నటన ఈ సినిమాకే హైలైట్ అని యుఎస్ రివ్యూలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ అభిమానులకైతే ఈ చిత్రం ఒక పండుగ. సాధారణ ప్రేక్షకులకు కూడా ఈ సినిమా కొత్త అనుభూతిని ఇస్తుందని విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మొత్తంగా యుఎస్లో ఓజీ సినిమా అయితే భారీ విజయం సాధించింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో మరొక మైలురాయిగా నిలిచిపోయే అవకాశం ఉందని అక్కడ రివ్యూలను బట్టి మనకు తెలుస్తూ ఉంది. ఈ సినిమాను దర్శకుడు సుజిత్ చాలా అద్భుతంగా తీశారని చెప్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఇంతకుముందు సినిమాలో ఒక లెక్క, ఓజీ సినిమా మరో లెక్క అని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఈ సినిమా ద్వారా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భారీ సక్సెస్ తన ఖాతాలో వేసుకున్నాడు అని చెప్తా ఉన్నారు. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ స్టైలిష్ లుక్ అదిరిందని, మెస్మరైజ్ చేసిందని చెప్తా ఉన్నారు. ఇక ఇంటర్వెల్ సీన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందని, ఇలాంటి సీన్స్ ఇప్పటి వరకు చూడలేదని కూడా చెప్తా ఉన్నారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ చాలా అద్భుతమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఓజీ చిత్రం అద్భుతమైన హిట్ సాధించింది అనే టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ బ్లాక్ బస్టర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు అని మనకి యుఎస్ రిపోర్ట్ ద్వారా తెలుస్తా ఉంది. ఇక రేపు తెలుగు ప్రేక్షకుల ముందు రాబోతా ఉంది. ఈ సినిమా సూపర్ హిట్ టాక్ వచ్చింది కాబట్టి రేపు అయితే తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ అభిమానుల సంబరాలు అంబరాన్ని అంటుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.